Hi, hello, welcome to the Asha world love. ఎట్లున్నారు ఫ్రెండ్స్? అయితే మస్తున్నా. ఇక ఇది అన్నారం part3 అన్నమాట. ఇక పోయినాం ఇంకో దర్గా దగ్గరికి. అక్కడ పావురాలతో గూడ్లేసలు చూసి ఫ్రెండ్స్, బుట్టలు పెట్టి మస్తు అనిపించింది. దాని వెనకమాలనే దర్గా ఉంటుంది అన్నమాట. బోలేషావలి గుంషాల దర్గాలు. ఇది గుంషావలి దర్గా అన్నమాట. ఇక అక్కడ పోయి మా డాడీ దస్తి కప్పి ఫాతా ఇచ్చి గంధము, దస్తి, ఊదు బస్తీలు, ఫ్లవర్స్ అవన్నీ ఇచ్చి ఫాతిహ ఇచ్చేసి వచ్చిండన్నమాట. నేను మా మమ్మీ అక్కడ ఆయనతోని ఊది పెట్టించుకొని, ఏమంటారు, నెమిలి కట్ట ఉంది కదా, దాంతో కొట్టిపించుకున్నాం. దాని తర్వాత మా మమ్మీ వెళ్ళి కొబ్బరికాయ కొట్టి, ఇది కొబ్బరికాయ వాటరు వాళ్ళ అల్లునికును మా మమ్మీ తాగిలన్నమాట. మేము ఆ రోజు ఫాస్టింగ్ ఉన్నాం. రంజాన్ ఏమంటారు, లాస్ట్ కదా, ఇక 2 డేస్ ఉంది అనంగా. ఇక అంతలమే ఇంకో దర్గా దగ్గరికి వచ్చేసి అక్కడ ఇది లాస్ట్ దర్గా అన్నమాట. అక్కడికి వచ్చేసి ఇక మేము మా డాడీ లోపలికి వెళ్ళి దస్తి, పువ్వులు, గంధం అన్నీ ఇచ్చేసి ఫాతిహ ఇచ్చేసి వచ్చిందన్నమాట. వచ్చేసరికి నమాజ్ టైం అవుతుందని మా డాడీని మా బామ్మర్ది మసీద్కి వెళ్ళిపోయిండు అన్నమాట. ఇక నేను, మా అక్క, మా చిన్న అందరం, ఇక మా పెద్దక్క, మేము ఇక్కడ దర్గా దగ్గర ఉన్నాం. ఆ దర్గా మస్తు అనిపిస్తుంది తెలుసా ఫ్రెండ్స్, ఎంత నీట్గా అంటే అక్కడ ఉండేటోళ్ళందరూ రోజు కడుగుతారు, మంచిగా నీట్గా ఉంటుంది. ఇక లోపల వీళ్ళు మా కొడుకు మా బిడ్డ పోయి ఇక ఏం చేస్తారు చూసిల్లు కదా, కామెడీగా పోయి దువ్వా చేసుకుంటారు వాళ్ళు వాళ్ళు. ఇక మేము రిటర్న్ వచ్చేసినాం ఇంటికి. వచ్చేసరికి ఇక గులాబీ పువ్వులు, లిల్లీ ఫ్లవర్స్ ఇవన్నీ తీసుకొచ్చి పెట్టిళ్ళు. ఎందుకంటే ఇక మా దగ్గర కూడా దర్గా ఉంది కదా, అక్కడ కూడా మేము ఉర్సు చేసుకుంటాం ప్రతిసారి. ఈసారి చాలా లేట్ అయిపోయింది. ఇక ఇంటికి అందరం ఇక 5 ఇయర్స్ తర్వాత ఇక ముచ్చట పెట్టుకుంటే ఇక ఫ్లవర్స్ అనేటివి కడుతున్నాము. ఇక మస్తు అనిపించింది. మా బిడ్డ వచ్చి ఫోన్ ముట్టుకోవడము ఆగమాగం చేసింది మమ్మల్ని అయితే. ఎంతమంది కట్టినా కూడా కొద్దిసేపే ఆ పువ్వులు వస్తువులు రెండు కడుతులు వెళ్ళిపోతులు, నాకు కట్టొస్తలేదు అనుకుంటూ ఇక కంటిన్యూగా కూర్చొని కట్టడమే సరిపోయింది. లిల్లీ ఫ్లవర్స్ను గులాబీ ఫ్లవర్స్ ఇక మస్తు అనిపించింది. ఏమంటారు, ఇక అవన్నీ కట్టి చేస్తుంటే మా మమ్మీను మా అమ్మమ్మ వంట, మా అమ్మను మా మమ్మీ కలిసి ఇక వంటలు చేస్తుళ్ళు. నేను మా పెద్దక్క ఇక ఫ్లవర్స్ కట్టుకుంటా కూకున్నాము. కొద్దిసేపు మా చిన్నక్క వచ్చింది, మా చెల్లి వచ్చింది, మా పిన్ని, మా మమ్మీ అందరు వత్తాళ్ళు, కొన్ని కడుతుళ్ళు పోతుళ్ళు, వత్తులు కొన్ని కడుతుళ్ళు పోతుళ్ళు. ఇక నిమ్మలంగా కూకొని నేనే ఇక మొత్తం కంప్లీట్ చేసేసిన అన్నమాట. ఇక గులాబీ పువ్వులు చూస్తుంటే, మొగిలి పూలు చూస్తుంటే మంచిగా అనిపిస్తుంది. మా బిడ్డ చూసిలా ఫ్రెండ్స్ ఎట్లా ఆగమాగం చేస్తుంది. ఇక కట్టినాము. ఇక సేరా తయారు చేస్తున్నమాట దర్గా మీద కప్పనీకి. ఇక మా అమ్మకు అలవాటు, మేము ఇంట్లో చేస్తాం కదా ప్రతిసారి, ఇక మా అమ్మ చేస్తుంది అన్నమాట. మా పిన్ని, మా అమ్మ, మా అక్క, నేను ఇక ఒక మొగిలి పూలతో మంచిగా అనిపించింది అన్నమాట ఆ రోజు నాడు.
ఇక చాలా రోజుల తర్వాత అందరం ఒకరు ముచ్చట పెట్టుకుంటూ ఇక ఆగమాగం అయిపోయింది ఆ రోజు. ఇక ఇంట్లో ఉండే పిల్లలు అయితే పిసుకుడు పిసుకుడు చేస్తారా ఇక ఘోరంగా మనుషులను అయితే. మరి నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం పక్కా చేయండి ఫ్రెండ్స్. ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో చూసిల్లు కదా మీరు కూడా. ఇక మా అమ్మాయి కూడా.